నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనం ఆంజనేయరాజు గారితో ఉన్నాము, ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్. మరి క్యాన్సర్ గురించి మాట్లాడుకున్న ప్రతిసారి ఏదో ఒక మంచి విషయం, ఒక హెల్త్ హ్యాబిట్ అనేది మనం నేర్చుకుంటూనే ఉన్నాము. ఆడవాళ్ళల్లో ఎక్కువగా వచ్చే బ్రెస్ట్ క్యాన్సర్స్ గురించి చాలామందికి అవగాహన లేదు. ఎందుకంటే నార్మల్ క్యాన్సర్స్ని బ్రెస్ట్ క్యాన్సర్స్ని పోల్చుకుంటే బయటకు వెళ్ళి టెస్టులు చేయించుకోవాలన్నా వెనకాడతారు, చెప్పడానికి వెనకాడతారు, ఏదైనా ఇబ్బంది ఉన్నా కానీ ఎవరితో డిస్కస్ చేయడానికి కూడా చేయరు అనమాట. మరి అసలు ఇది ఈ వ్యాధి ఎందుకు వస్తుంది, ఎలా లక్షణాలు ఏముంటాయి, దీని నుంచి ఎలా బయటపడాలి, ఈ విషయం గురించి మనం తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, ఏ వ్యాధి వచ్చినా ప్రైవేట్ పార్ట్స్లో వచ్చే ప్రైవేట్ పార్ట్ అవయవాల్ని గురించి మాట్లాడాలన్నా నొప్పిగా ఉంది చెప్పరు, ఏదైనా వాపు వచ్చింది చెప్పరు.
హ్మ్. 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 హ్మ్.
క్యాన్సర్ అంటే అసలు అక్కడ దాకా వెళ్ళి టెస్ట్ చేస్తే కానీ ఇది ఇప్పుడు ఏదో స్టేజ్ ఫోర్లోనూ త్రీలోనూ బయటపడుతుంది.
అవును.
అసలు ఎందుకు వస్తుంది ఆడవాళ్ళలో వచ్చే ఈ బ్రెస్ట్ క్యాన్సర్కి అసలు కారణాలు ఏముంటాయి?
అంటే క్యాన్సర్ అనేది ఎవళ్ళైనా వస్తుందమ్మా, మగవాళ్ళు ఆడవాళ్ళు కూడా. ఇవాళ మనం ఒక హండ్రెడ్ డెత్స్ చూస్తే minimum fifty to sixty deaths cancer అమ్మ. అలా అయిపోయింది. పూర్వం క్యాన్సర్ తోటి చనిపోయారంటే ఒక వెయ్యి పదివేల మందిలో ఒకళ్ళకి క్యాన్సర్ వచ్చేది. ఇప్పుడు క్యాన్సర్ విపరీతంగా పెరిగిపోయింది. పదివేల మందిలో ఒకళ్ళిద్దరికి వచ్చేది వందలో నలభై యాభై మందికి వస్తుందంటే మీరు అర్థం చేసుకోండి. చనిపోయే ముందరైనా కూడా ఏదో ఒక క్యాన్సర్, ఆ క్యాన్సర్ వల్లే చనిపోతున్నాడని చెప్పుకుంటున్నారు ఆల్మోస్ట్. అది ఒక డైలీ వర్క్ చేసి లేబర్ అవనివ్వండి, ఆఫీస్లో కూర్చునే వాళ్ళు అవనివ్వండి, ఇంట్లో ఉండేవాళ్ళు కానీ, స్త్రీలు ప్రత్యేకంగా మీరు అడిగేది కానీ, ఇక్కడ అన్నిటికీ కారణం అనేది మెయిన్ ఏంటంటేనమ్మా ఆహారం, మన బాడీ సిస్టమ్, మనం లివింగ్ స్టైల్. ఎప్పుడైతే జంక్ ఫుడ్స్ విపరీతంగా నిల్వ ఉన్న ఆహారాలు ఫ్రిడ్జ్లో ఎక్కువ వండేయడం, ఫ్రిడ్జ్లో దోపేయడం, అది రోజుల తరబడి తినటం, ఎక్కువ సార్లు ఆహారం తీసుకోవడం.
ఎక్కువ సార్లు ఆహారం తీసుకున్న క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది ఎక్కువ సార్లు ఆహారం అంటే అంటే
డెఫినెట్గా. క్యాన్సర్ అని కాదు, ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్. క్యాన్సర్ కూడా ఆటో ఇమ్యూనే కదమ్మా. ఇప్పుడు మిగిలిన ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ కూడా క్యాన్సర్ అయితే తొందరగా చనిపోతారంటారు, వాళ్ళేమో తీసుకుని తీసుకుని చనిపోతారు మిగిలిన ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్లో. అంచేత ఆటో ఇమ్యూన్ ప్రాబ్లం రావడానికి కారణం ఏంటో తెలుసుకోవాలండి మనం. ఇక్కడ ఓన్లీ క్యాన్సర్ అని కాదు, అక్కడ క్యాన్సర్ ఆటో ఇమ్యూన్లో మేజర్, దానికి మందు ఇంతవరకు లేదంటారు. నా దృష్టిలో ఉందమ్మా, ఉన్నా కానీ దాన్ని బయటికి రానివ్వరు. ఎందుకంటే క్యాన్సర్కి మందు వచ్చేసి క్యాన్సర్ లేదనుకోండి, ఈ hospitals అన్నీ ఏమైపోవాలి?
ఉమ్,
అలాగే హార్ట్ ప్రాబ్లంకి మందు వచ్చేసి హార్ట్ ప్రాబ్లం తగ్గిపోయింది అనుకోండి, hospitals అన్నీ ఏమైపోతాయి?
ఉమ్, ఉమ్,
బిలియన్స్ ఖర్చు పెట్టి ఉంచారు కదా రీసెర్చ్లు అని అవని అని.
ఉమ్.
అందుకు తయారై ఉండొచ్చు, అద్భుతమైన మందులు ఆయుర్వేదంలో ఉండొచ్చు, లేకపోతే యునానీలో ఉండొచ్చు, లేకపోతే హోమియోలో ఉండొచ్చు, లేదు అలోపతిలో కూడా ఉండి ఉండొచ్చు.
కానీ అది బయటికి రావట్లే. ఉమ్, ఉమ్,
మోడర్న్ మెడిసిన్లో కూడా ఈ పాటికి మానవుని యొక్క సెల్ మ్యాప్లే తయారు చేయగలిగిన స్థితికి వచ్చినప్పుడు క్యాన్సర్కి మందు కనిపెట్టలేరండి.
ఉమ్, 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 ఉమ్,
డెఫినెట్గా కనిపెట్టగలరు, కనిపెట్టి ఉంటారు కూడా. అది బయటకు వస్తుందా లేదా అనేది ఆ భగవంతుడికే తెలియాలి.
ఉమ్, ఉమ్,
కానీ మనం ఇక్కడ ఆహారం అనేది జాగ్రత్త తీసుకుని డెఫినెట్గా ఇప్పుడు మనం మార్నింగ్ లేస్తున్నామమ్మా, ఇప్పుడు కరోనా వచ్చేళ్ళాక రకరకాల డికాక్షన్లు తాగుతున్నారు.
ఉమ్, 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 అవును.
అంతకుముందర లెగ్గానే కాఫీయో టీయో, అది కూడా పళ్ళు తోముకోకుండా తాగటం అనేది ఫ్యాషన్ అయిపోయింది.
ఉమ్, ఉమ్. అవును, లేస్తూ లేస్తూ కొంతమంది కాఫీ తాగేస్తూ ఉంటారు.
బెడ్ కాఫీ అంటున్నారు, కొత్త పేర్లు అన్నమాట.
అవును. ఉమ్, ఉమ్,
అక్కడ ఏమవుతుంది, వాళ్ళకి మైనస్ డిగ్రీలో ఉండి అనేక ప్రదేశాల్లో వెస్ట్రన్ కంట్రీస్ కానీ ఇంకోటి కానీ యూరోపియన్ కంట్రీస్ కానీ వాళ్ళు వేడిది ఏదో ఒకటి తాగాలి కాబట్టి ఆ కాఫీ టీలు అని అలవాటు అవడం ఇంకోటో జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనం లేస్తే ఒళ్ళంతా కాలిపోయేటంత వేడుండి ఏరియాల్లో కూడా బెడ్ కాఫీలు బెడ్ టీలు.
ఉమ్, ఉమ్,
అప్పుడే ఆహారమే కదమ్మా అది, అందులో కూడా ఆహార పదార్థం అనేది ఉంది కదా, అది అరిగించాలి కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్లస్ ఏంటంటే కాఫీ టీ అనేది రెండు కూడా ఆల్మోస్ట్ ఎపిటైజర్స్.
ఉమ్, ఉమ్,
కెఫిన్ అనేది ఉంటుందంటారు కదా, ఆ కెఫిన్ వల్ల బ్రెయిన్ స్లో అవుతుంది, లేకపోతే నిద్ర పట్టదు, లేకపోతే బాగా పడుతుంది, రెండిట్లో ఏదో ఒకటి జరుగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నిద్ర పట్టకపోవటం అనేది ఎక్కువ. ఎందుకు నిద్ర పట్టట్లేదు? అవి మీరు తీసుకున్న తర్వాత అవి ఎపిటైజర్స్ కాబట్టి మీ పొట్టలో ఆహారం ఏమీ లేదు కాబట్టి ఆ పొట్టలో వేడి పుట్టి ఆ పొట్టలో గ్యాసెస్ అనేవి పుట్టడం వల్ల బ్రెయిన్ యాక్టివేట్ అయిపోయి నిద్ర పట్టదు.
ఉమ్. అయ్యో. ఉమ్, ఉమ్,
అంతే కదండి. అదే బాగా ఫుల్గా ఆహారం తీసుకున్న తర్వాత టీ తాగమని వాడు హ్యాపీగా నిద్రపోతాడు, వాడికి నిద్ర పట్టకపోవడం అనేది ఉండదు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే అది అరిగించడానికి సరిపడే వర్క్ మీ పొట్టలో ఉంది, అక్కడ సైడ్ ఎఫెక్ట్ ఏమి ఉండదు.
ఉమ్,
అందుకనే చాలామంది బిస్కెట్ టీ అంటే సాలిడ్ ఫుడ్ లేకుండా టీ కానీ కాఫీ కానీ తాగకూడదమ్మా, ఫస్ట్ థింగ్.
ఉమ్, ఉమ్,
సెకండ్, ఆరింటికి ఏడింటికి తాగారనుకోండి, తొమ్మిదింటి లోపల బ్రేక్ఫాస్ట్, ఒంటి గంట లోపల lunch, four o'clock snacks, లేకపోతే ఏదో డ్రింకు, లేకపోతే కాఫీయో టీయో, మళ్ళీ సెవెన్కో ఎయిట్కో మళ్ళీ ఫుడ్.
ఉమ్, ఉమ్,
ఎన్నిసార్లు అవుతుందమ్మా ఈ డ్రింక్స్ తోటి కలుపుకుంటే? నాలుగు నుంచి ఆరు సార్లు తీసుకుంటున్నారు, మినిమం ఫోర్.
ఉమ్,
అప్పుడు ఏమవుతుంది, మీ బాడీలో యాసిడ్స్ పుడతానే ఉన్నాయి తిన్న ఆహారాన్ని అరిగించడం కోసం.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఏమవుతుంది, పుట్టి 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 ఎసిడిక్ నేచర్ అనేది పెరిగిపోతుంది, బ్యాలెన్స్ అనేది తప్పుతుంది మీ బాడీలో.
ఉమ్,
ఎప్పుడైతే బ్యాలెన్స్ తప్పిందో మీ బాడీ ఎసిడిక్ నేచర్ అంటే పీహెచ్ ఇన్బ్యాలెన్స్ వచ్చేయడం వల్ల మీ బాడీ ఆటో ఇమ్యూన్కి లొంగిపోతుంది, వ్యాయామం ఉండటం లేదు.
ఉమ్. ఓకే. ఉమ్,
ప్లస్ వాటికి సపోర్ట్గా మనం తినే ఆహారం కూరగాయ కానివ్వండి, పళ్ళు కానివ్వండి, almost ninety percent ninety five percent ఏమో కూడా
ఉమ్, ఉమ్,
భయంకరమైన ఫెర్టిలైజర్, ఫెర్టిసైడ్స్ వాడిని దారుణమైన కెమికల్స్ అందులో ఉంటున్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ కెమికల్స్ వల్ల మీ ఇంటెస్టైన్స్లో కానీ మీ నరాల్లో కానీ మిమ్మల్ని కాపాడడానికి ఏదైతే ఒక లేయర్ ఉందో బయట ఉన్న వ్యాధుల నుంచి, క్రిముల నుంచి, బ్యాక్టీరియా, ఫంగల్, వైరస్ల నుంచి ఆ లేయర్ అనేది పూర్తిగా పోయి ఉంటుంది.
హ్మ్. కాపాడే లేయర్. హ్మ్. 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 ఓకే.
ఈ ఎసిడిక్ నేచర్ పెరిగిపోవడం వల్ల ప్లస్ ఆ కెమికల్స్ వల్ల ఈ లేయర్ అనేది ఆల్మోస్ట్ ఎవరిలోనే ఉండట్లేదమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నూనె తినొద్దు అంటారు, నెయ్యి తినొద్దు అంటారు, ఆముదం తాగొద్దు అన్నారు.
హ్మ్. హ్మ్.
ఇంక లూబ్రికేషన్ ఎలా ఉంటుందమ్మా బాడీలో?
హ్మ్.
ఎప్పుడైతే ఈ జిడ్డు పదార్థం అనేది లోపలికి వెళ్ళలేదో, మీ పేగులు కోటింగ్ లేదో, అప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుంది, మీరు తిన్న కెమికల్ డైరెక్ట్గా బాడీ అబ్జర్వ్ చేసుకుంటుంది ఇమీడియట్గా.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఏమవుతుంది, అది రక్తంలో కలిసిపోతుంది. ఈ కోటింగ్ అనేది పాడైపోతుంది.
ఓకే.
అదే మీరు డైలీ రెండు పూట్ల నెయ్యి తినండి అన్నంతో పాటు, ఆవు నెయ్యి కానీ కొబ్బరి నూనె కానీ, ఈ జిడ్డు పదార్థాన్ని తీసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు అది మీ ప్రేగులకు అంటుకుందనుకోండి, మీరు పొరపాటున కెమికల్ తిన్నా కానీ అది లాక్కోవడానికి టైం పడుతుంది, ఈ లోపల అది కిందకి వెళ్ళిపో.
హ్మ్. ఓకే. హ్మ్.
ఏమీ లేవు కదమ్మా.
హ్మ్.
ప్లస్ ఆముదం అనేది ఉండటం వల్ల ఏమయ్యేది, డీటాక్స్ అయ్యేది బాడీ.
అవును.
సంవత్సరానికి మూడు సార్లు మినిమం ఇచ్చేవారు.
హ్మ్.
వర్షాకాలం వెళ్ళి శీతాకాలం వచ్చినప్పుడు, శీతాకాలం వెళ్ళి వేసవికాలం వచ్చినప్పుడు, వేసవికాలం నుంచి మళ్ళీ వర్షం పడినప్పుడు, ఈ మూడు సీజన్లు కాకపోయినా టూ టైమ్స్ అయినా ఇచ్చేవారు.
హ్మ్. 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 సీజన్ చేంజ్ అయినప్పుడల్లా గూడా హ్మ్. హ్మ్.
లేకపోతే ఈ లోపల కాన్స్టిపేషన్ కాన్స్టిపేషన్ అనేది ఎక్కడ ఉందమ్మా అప్పుడు చాలా మినిమం.
హ్మ్. హ్మ్.
బాగా వయసు ముదిరిపోయి అతని అవయవాలు వీక్ అయిపోయి ఏ పని లేనివాడికి మోషన్ అయ్యేది కాదేమో మిగిలిన వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఇవాళ కాన్స్టిపేషన్ లేని వాళ్ళు టెన్ పర్సెంట్ ఉంటే ఆ వేళ కాన్స్టిపేషన్ ఉన్నవాళ్ళు వన్ పర్సెంట్ కూడా లేరు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు అందరికీ అదే ప్రాబ్లమ్ కదా సార్.
ఇవాళ మోర్ than eighty ninety percent మాకు వచ్చిన పేషెంట్లలో నూటికి తొంభై మంది ఎస్ కాన్స్టిపేషన్ ఉంది, లేకపోతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం.
హ్మ్. హ్మ్. ఉంది.
ఈ రెండాటిలో లేని వాళ్ళు ఎవరు ఉండరు.
హ్మ్. హ్మ్.
ఈ రెండే అత్యంత ప్రమాదకరం బాడీకి.
హ్మ్.
ఎప్పుడైతే ఈ గ్యాస్ ప్రాబ్లం ఇయర్స్ టుగెదర్ ఉండిపోయిందో, ఆ గ్యాస్ ప్రాబ్లం కారణమైన క్రిములు, బ్యాక్టీరియా, వైరస్ లాంటివి ఏ ఉన్నాయో అవి ఇతర అవయవాలకు కూడా స్ప్రెడ్ అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
స్ప్రెడ్ అయిపోవటం ఎసిడిక్ నేచర్ పెరిగిపోతుంది బాడీ అంతా.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే యాసిడ్స్ పెరిగిపోయి పిహెచ్ బ్యాలెన్స్ తప్పిందో క్యాన్సర్ ఈజీగా మిమ్మల్ని అటాక్ చేస్తుంది. క్యాన్సరే కాదు, ఎనీ ఆటో ఇమ్యూన్ ప్రాబ్లం.
హ్మ్. హ్మ్.
అందుకేంటంటే తిండి అనేది తగ్గించాలన్నమాట.
హ్మ్.
తిన్నప్పుడు ఫుల్గా తినండి ఒక గంట పాటు. మానేశారు అంటే మళ్ళీ దానికి కనీసం fourteen to sixteen hours gap ఇవ్వండి.
గ్యాప్ అనేది ఇవ్వాలి.
ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మీ యొక్క పొట్టలో ఏ అయితే మంచి బ్యాక్టీరియా ఉందో ఆ బ్యాక్టీరియా మీ బాడీ అంతా స్ప్రెడ్ అయ్యి మీకు అద్భుతమైన ఇమ్యూనిటీ బ్యాక్టీరియాని తయారు చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇమ్యూనిటీ ఎప్పుడైతే పెరిగిందో మీకు ఈ ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్స్ మీకు రావు. అక్కడ పేరులోనే ఆటో ఇమ్యూన్, ఇమ్యూనిటీ మీకు మీ బాడీలో ఉన్న ఇమ్యూనిటీ వ్యతిరేకంగా పనిచేస్తుంది మీకు.
తగ్గిపోతూ ఉంటాయి. హ్మ్.
ఆ వ్యతిరేకంగా పనిచేసి క్రిమిని చంపాలి అంటే మీ ఇమ్యూనిటీ పెంచుకోవాలి.
హ్మ్.
ఇమ్యూనిటీ పెంచుకోవాలనుకుంటే ఆహార నియమం, వ్యాయామం, సమయపాలన, ప్రాణాయామం ఇలాంటివి. వ్యాయామం చేయటం వల్ల ఆటోమేటిక్గా ప్రాణ పెరుగుతుంది బాడీలో. ప్రాణ అంటే ఆక్సిజన్. ఆక్సిజన్ పెరిగినప్పుడు ఈ ఈ ఏ అయితే మంచి బ్యాక్టీరియా ఉందో అది ఇంకా శక్తి పెరుగుతుంది. దానికి వ్యాయామం వల్ల కొత్త సెల్స్ పుడతాయి, అవి ఈ క్రిమి సెల్స్ అని చంపుతాయి. ఎవరు చేస్తున్నాం అమ్మా? చేయట్లేదు, అది
ఎవరు చేయట్లేదు. అసలు నెయ్యి తినడమే చాలా మంది అవాయిడ్ చేస్తుంటారు. నెయ్యి తింటే గుండెకి కొలెస్ట్రాల్ ఎక్కువైపోతుంది అంట, మళ్ళీ కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది అంట.
ఇప్పుడు మళ్ళీ కొలెస్ట్రాల్ ఉంటే మంచిదని వాళ్ళే చెప్తున్నారు. అది ఒక ట్యాబ్లెట్ తయారు చేస్తారమ్మా, దాన్ని బ్యాన్ చేస్తారు. ఇంకో ట్యాబ్లెట్ తయారు చేస్తారు మళ్ళీ. ఎందుకు బ్యాన్ చేశారు అంటే దానివల్ల లివర్ పోయింది, కిడ్నీ పోయింది, ఎవరికి? కొన్ని కోట్ల మందికి. అప్పుడు దాన్ని బ్యాన్ చేసి ఇంకో విషయాన్ని మళ్ళీ జనంలోకి పంపుతారు.
మళ్ళీ ఏదో భయపెడతారు, మళ్ళీ దాన్ని పాటిస్తుంటారు,
ఇంకోటి బ్యాన్ చేయాలి. ఎందుకు బ్యాన్ చేయాలి తయారు చేసిన మందుని? తయారు చేసినప్పుడు వాళ్ళకి తెలియదా? ఇవన్నీ మనం ఆలోచించాం కదమ్మా.
సో శరీరంలో మనకి ఏ వ్యాధి అయినా ఆటో ఆటో ఇమ్యూన్ అవ్వే క్రమం ఏంటి అనేది అయితే మనం ఈరోజు తెలుసుకుందాం. చాలామందికి అవేర్నెస్ కల్పించామని అనుకుంటున్నాము. సో హెల్తీగా తినండి, టైంకి పడుకోండి, వ్యాయామం చేయండి. ఏ డిసీజ్కైనా ఈ మూడు సూత్రాలు అనేవి తప్పనిసరిగా మీరు పాటించాల్సి ఉంటుంది. ఇంకొన్ని అవేర్నెస్ కల్పించే వీడియోస్.
డిసీజ్ కాదమ్మా, డిసీజ్ రాకుండా ఉండాలంటే ఇవన్నీ చేయాలి.
డిసీజ్ రాకుండా ఉండాలి, ముందు జాగ్రత్త. వచ్చిన తర్వాత భయపడే కన్నా రాకుండా తీసుకునే ముందు జాగ్రత్తగా ఇవన్నీ చేసినట్టయితే మీరు హెల్తీగా ఉంటారు, మీ కుటుంబం హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. అండ్ ఇలాంటి అవేర్నెస్ కల్పించే వీడియోస్ ఆంజనేయ ఆంజనేయరాజు గారితో మేము కూడా మీకు అందిస్తూనే ఉంటాము. Thank you so much sir.
నమస్కారం.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.